తెలంగాణ ఉద్యమ నాయకులు కొనతం దిలీప్ గారిని ఏ ఆధారం లేకుండా ఈరోజు నాలుగు నుంచి ఐదు గంటల పాటు నిర్బంధించింది ఆయన కుటుంబ సభ్యులతో ఆయనకు ఏమాత్రం కూడా కమ్యూనికేషన్ లేదు మేము ఇక్కడికి వస్తే ఇక్కడి నుండి మరి పోలీసులు మాతో మాట్లాడడానికి కూడా సంబంధిత ఆఫీసర్లు ఇష్టంగా లేరు ఏ ఆధారం ఉందో చూపించమంటే చూపించారు తెలుగు స్క్రైబ్ అనే ట్విట్టర్ హ్యాండిల్ కు కొనతం దిలీప్ కు ఏ మాత్రం కూడా సంబంధం లేదు అది ఉంటే ఎస్టాబ్లిష్ చేయండి అదేమన్నా ఆధారం ఉంటే చూపి అంటే ఏమైనా అంటే రాష్ట్రంలో మత కళలు జరుగుతున్నాయి మత కళలు జరుగుతున్నాయి తెలుగు స్క్రైబ్ ఒక న్యూస్ సర్క్యులేట్ చేసింది ఆ న్యూస్ కు ఆ న్యూస్ హ్యాండిల్ ఏదైతే ఉందో ట్విట్టర్ హ్యాండిల్ దానికి కొనతం దిలీప్కు కు సంబంధం ఉందంటారు ఎట్లా సంబంధం ఉంది ఎక్కడ ఉంది మీ దగ్గర ఆధారం మీ దగ్గర ఆధారాన్ని చూపించండి మీరు ఏమైనా ట్విట్టర్ కు రాసింది రాలిటర్ ట్విట్టర్ మీకు ఏమైనా చెప్పిందా ఇది కొనతం దిలీప్ కు సంబంధం ఉందని ఏ మాత్రం ఆధారం లేకుండా తీసుకొచ్చి ఇలా కొనతం దిలీప్ గారిని కూసాబెట్టిండు ఇంకొక వైపు మరి ఇంకొక విషయం కూడా చెప్పాలి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి మత కల్లోలాలను ప్రేరేపించే వార్తలు ప్రసారం చెయ్యదు వాటిని ప్రోత్సహించదు ఎప్పుడు కూడా మా నాయకులు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా దీన్ని ప్రమోట్ చేయలేదు గంగా జమున తైజీబ్ ఏదైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతిని కాపాడిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇలా జరుగుతున్నది ఏమిటి అక్కడనే ఇక్కడే ఉండే ఇక్కడికి జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో బీజేపీ నాయకులు వాళ్ళ కార్యాలయంలో డైరెక్ట్గా ఏ న్యూస్ అయితే ప్రచారం చేయకూడదు మతాల పేరు పెట్టి మరి ముఖ్యంగా మతాల పేరు పెట్టి ఓపెన్గా వాళ్ళ హ్యాండిల్స్ మీద వాళ్ళు మొత్తం కూడా ప్రచారం చేసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మత కలలో తీసుకొచ్చే ప్రచారం చేస్తున్నారు బీజేపీ నాయకులు వాళ్ళని కనీసం ఒక్కసారి కూడా పేరు పిలుస్తలేరు ఎన్నో ఛానల్స్ వాళ్ళ హ్యాండిల్స్ మొత్తం కూడా ఈ కమ్యూనల్ రైట్స్ మొత్తం కూడా ఈ రాష్ట్రం అంతా కూడా మత కల్లోలు కావాలని బీజేపీ వాళ్ళు కుట్ర పన్నుతుంటే వాళ్ళని కనీసం ముట్టుకోలేకపోతున్నారు లౌకికత్వానికి మారుపేరైన బీఆర్ఎస్ పార్టీ ఆ బీఆర్ఎస్ పార్టీలో ఒక గొప్ప ఉద్యమకారుడైన మరి కొనతం దిలీప్ గారిని తీసుకొచ్చి ఇవాళ మీరు గుసపెట్టిండ్రు అక్రమంగా కూసపబెట్టిండ్రు ఇట్ ఈజ్ నథింగ్ బట్ కిడ్నాపింగ్ బై పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ ఇట్ ఈస్ కిడ్నాపింగ్ బై పోలీస్ ఏ ఆధారం లేకుండా ఒక అమాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ కూసబెట్టిండ్రు